హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఒక మంచి హెల్తీయెస్ట్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. రెసిపీ ఏంటంటే jonna rava kichidi అండి. చాలామంది వెయిట్ లాస్ అవ్వడానికి చాలా చాలా ట్రయల్స్ చేస్తూనే ఉంటారు, కానీ ఇదైతే వెయిట్ లాస్ అవ్వడానికి చాలా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. సో ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఇది నేను ఇక్కడ కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. మీరు కావాలంటే నార్మల్ గిన్నెలో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక కప్ జొన్న రవ్వను తీసుకొని ఒక 2-3 టైమ్స్ అయితే ఫ్రెష్గా వాష్ చేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి 3 కప్స్ వాటర్ అయితే నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. సో మన కుక్కర్లో చేయడం వల్ల ఏంటంటే టైం అనేది సేవ్ అవుతుంది. సో ఇది ఒక 1 అవర్ నానబెట్టుకొని చేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేనైతే ఇక్కడ అప్పటికప్పుడు చేస్తున్నానండి. సో ఇలా మనం కుక్కర్ విజిల్ పెట్టేసుకొని 3 విజిల్స్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి స్టవ్ ఎప్పుడు, ఎందుకంటే తొందరగా మాడిపోతుందన్నమాట. అందుకని చెప్పేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 3 విజిల్స్ తర్వాత చూస్తున్నారు కదా, మనకు పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ఒకవేళ ఉడకలేదు అనిపిస్తే, కుక్ అవ్వలేదు అనిపిస్తే ఇంకొక 1-2 విజిల్స్ కూడా తీసుకోవచ్చు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. నాకైతే ఇక్కడ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. సో ఇక్కడ కన్సిస్టెన్సీ కొంచెం థిక్గా అనిపిస్తుంది కాబట్టి నేను ఇక్కడ 1 కప్ వాటర్ అయితే యాడ్ చేసినానండి. ఇదేంటంటే కొంచెం చల్లారితే కన్సిస్టెన్సీ అనేది ఎప్పటికప్పుడు చిక్కగా అయిపోతుంది అనమాట. అందుకని కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ ఉంటే బెటర్గా ఉంటుంది. సో ఇదిలా మనం ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి 1 tablespoon ghee and 1 tablespoon oil అయితే వేసినానండి. మీకు నెయ్యి ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు, కానీ ఇక్కడ నెయ్యి ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇంకా పోపు దినుసులు అయితే వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు వేసుకొని ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకోవాలండి. సో ఇక్కడ మీరు బీన్స్ ఇంకా బఠానీ అవి కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. మీకు ఒకవేళ వేసుకోవాలి అనిపిస్తే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత క్యారెట్ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. సో కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ కూడా యాడ్ చేస్తే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. సో ఇది డయాబెటిక్ పేషెంట్స్కి, వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకైతే చాలా చాలా బాగా పనిచేస్తుందండి. సో చాలా సూపర్గా వర్కౌట్ చేస్తుంది. సో ఇక్కడ సాఫ్ట్ అయిన తర్వాత నేను చిన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు అయితే యాడ్ చేసేస్తున్నాను. క్యారెట్ ముక్కలు సాఫ్ట్ అయిన తర్వాత మన టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న kichdi అయితే ఇందులోకైతే యాడ్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలో అయితే మనకు ఉండాలండి. కొంచెం బాగా లూజ్గా ఉన్నా బాగోదన్నమాట. సో ఈ కన్సిస్టెన్సీ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది.
సో కొంచెం నేను ఇక్కడ పెప్పర్ సాల్ట్ వేసి కొంచెం లెమన్ రైస్ అయితే లెమన్ వాటర్ అయితే యాడ్ చేసినానండి. లెమన్ వాటర్ అనేది మనకి టేస్ట్ని ఇంకా పెంచుతుంది. సో అంతే అండి, ఇంకా మనం సర్వ్ చేసేసుకోవడమే. ఇదైతే వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకైతే నిజంగా చాలా చాలా పర్ఫెక్ట్ అండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి, లంచ్లోకి, డిన్నర్లోకి ఎందులోకైనా మనం తీసుకోవచ్చు. సో మనం వెయిట్ పెరగడం అనేది చాలా ఈజీ, కానీ వెయిట్ లాస్ అనేది చాలా పెద్ద టాస్క్ అండి. సో ఇది మన డైట్లో చేర్చుకుంటే కనుక మనం ఖచ్చితంగా వెయిట్ లాస్ అవ్వచ్చు. అండ్ చిన్నపిల్లలకు కూడా చాలా హెల్దీ అండి. సో అంతే, చాలా సింపుల్గా jonna rava kichidi అయితే అయిపోయిందండి. మనకు jonna ravva అనేది సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. సో ఒక్కసారి రెసిపీ ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. కంపల్సరీ మీ డైట్లో చేర్చుకోవడానికి అయితే ట్రై చేయండి, ఎందుకంటే హెల్త్కి చాలా చాలా మంచిది. అంతే అండి, మనకి ఇంకా kichidi అయితే రెడీ అయిపోయింది. సో ప్లీజ్ మీలో ఫస్ట్ టైం నా ఛానల్ చూసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.